ఈరోజు మన వర్కర్స్ని విచ్ఛిన్నం చేయడానికి ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఇవి. మనలందరికీ భయభ్రాంతులు చేసి మేము పాసలు క్యాన్సిల్ చేస్తాను, అవి చేస్తాను, ఇవి చేస్తాను భ్రాంతులుగా గురి చేస్తున్నారు. దీనికి మీరు ఎవరు భయపడద్దు. ఈరోజు మొదటి రోజు మీరు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయినా ప్రాబ్లం లేదు. మేమందరం మళ్ళీ కార్మికులం అందరం కూడాను, కార్మిక నాయకులు, కార్మిక సైట్ లీడర్స్ అందరు కలిపి సాయంకాలం నాలుగు నుండి ఏడు గంటల వరకు మన ఐఎన్టీయూసీ ఆఫీసులో కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. మేమందరం రేపు మన షర్మిలారెడ్డి కూడా ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది మన కోసం. దయచేసి మీరందరూ మీ గేట్ల దగ్గర ఈరోజు మేము చెప్పడం జరిగింది, స్ట్రైక్ కంటిన్యూ చేస్తున్నాం. దయచేసి ఈరోజు ఎయిటీ పర్సెంట్ ప్రజెంట్లోగా అందరూ సైట్ సక్సెస్ అయింది. మీరు ఆడమొగ అందరూ కలిపి మన ఉద్యమమే మనకి ప్రాణం. మన ఉద్యమమే స్టీల్ ప్లాంట్ మొదటి నుంచి తెచ్చేటప్పుడు ప్రాణ ప్రాణగండాలతో వచ్చాయి. మనం ఇక్కడ చేసేటప్పుడు ప్రాణ నష్టం, ఇప్పుడు కరోనా ప్రాణ నష్టం, ఇప్పుడు కూడా మన ప్రాణాలతో ఇంకా ఆడు ఆటలాడుకుంటున్నారు. దయచేసి మనం అందరం ఉద్యమాలతోనే మనం ఏదైనా సాధించుకుంటున్నాం స్టీల్ ప్లాంట్ కట్టిన నుండి ఈరోజు ప్రొడక్షన్ వచ్చే వరకు. కాబట్టి మీరు ఈ ఉద్యమానికి మీరు అడ్డుగా వచ్చి లేని పని చేస్తే మీరు పోతారు, అందరూ పోతారు. దానికి దయచేసి త్రోవవద్దు. అన్ని యూనియన్లు ఏకభావంగా ఉన్నాయి, మీరు కూడా ఏకభావంగా ఉండి రేపు అందరూ సైట్లకు వెళ్ళకున్నా మీరందరూ దయచేసి మన కోసం ఆమె నిరాహార దీక్ష కూర్చుంటుంది రేపు షర్మిలారెడ్డి గారు. అందరూ కూడా తొమ్మిది గంటలకి మన టెంట్ దగ్గరికి, కూర్మానపాలెం టెంట్ దగ్గరికి రావాలని మన కార్మిక సోదరి సోదరుమణులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
విజయవంతం చేశారు. అయితే ఈ సమ్మెని నూటికి నూరు శాతం మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిల మేడం గారు రేపు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఆ యొక్క ఆమె చేసే నిరాహార దీక్షకు విజయవంతం చేయాలి. అలాగే మేనేజ్మెంట్ ఏ రోజైతే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించమని చెప్పినంత వరకు, అఖిలపక్ష సంఘాలు పిలిపించినంత వరకు కూడా ఏ ఒక్కరూ కూడా విధులకు హాజరు కాకూడదు. ఎందుకంటే ఈ యొక్క సమ్మె మన ఉపాధికి సంబంధించింది కాబట్టి అందరమే కూడా భార్య పిల్లలతో ఉన్నవాళ్ళం కాబట్టి ఈ రోజు మేనేజ్మెంట్ ప్రభుత్వాలు మన మనకి అన్యాయం చేస్తున్నాయని కాదు, మనకు మనమే అన్యాయం చేసుకోకుండా సమ్మెలో పాల్గొనే ప్రతి కార్మికుడు కూడా నిజంగా ఈ రోజు కార్మికులకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి నూటికి నూరు శాతం అఖిలపక్ష సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకు నిరవాధిక సమ్మెలో జయప్రదం అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మాట్లాడు.
ఉక్కు కాంట్రాక్ట్ కార్మికులకు విజ్ఞప్తి, ఈరోజు నూటికి ఎయిటీ పర్సెంట్ కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె సైరన్ మోగించారు. ఈ సమ్మె సైరన్లో కాంట్రాక్ట్ కార్మికులకి మిగతా ట్వంటీ పర్సెంట్ కాంట్రాక్ట్లో యాజమాన్యులు యాజమాన్యం కలిపి ఈరోజు మీ పాసలు రద్దు చేస్తామని భయపించారు. ఈ తాటాకు తడుపులకి మేము దడిచిపోమనేసి రేపు నూటికి నూరు శాతం కూడా కార్మికులందరూ సమ్మెలో దిగుతున్నారు. ఈ యొక్క సమ్మె నిరవధిక సమ్మె. కాంట్రాక్ట్ మారితే కార్మికుడి విధానం కొనసాగించాలని, రెండు వేల నాలుగు వందల విధానాన్ని కొనసాగించాలని, మెడికల్ టెస్టులు రద్దు చేయాలని, ఏ ఒక్క కార్మికుని కూడా తొలగించే విధానం ఉండకూడదని ఇచ్చే పిలుపు వరకు ఈ సమ్మె నిరవధిక సమ్మె కొనసాగుతుంది. రేపు మనకి కోరనపల్లి టెంట దగ్గరికి మన ప్రజాప్రతినిధి రాజకీయ నాయకులు మనకి మద్దతుగా వస్తున్నారు. మనందరూ కూడా రేపు అందరూ కూడా గేట్ల దగ్గరికి వెళ్ళకుండా, విధులకు హాజరు కాకుండా అందరూ కూర్మన్నపాలెం ఆర్చ్ దగ్గరికి ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి చేరుకోవాలి. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకి మమ్మల్ని ఆరుగురిని స్టీల్ ప్లాంట్ పోలీసు వారు మమ్మల్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి ఇప్పుడు రాత్రి తొమ్మిది గంటలకి మమ్మల్ని విడిచిపెట్టారు. అవి ఏదైనా మన పోరాటం అరెస్టులతో ఆగవు, ఎవరు బెదిరింపులకు ఆగవు. ఇక్కడ మన నిర్వాసితుల భూములు త్యాగం చేస్తున్నాం. ఈ స్టీల్ ప్లాంట్లో ఉపాధి భద్రత లేకపోతే మనకి ఏరే భద్రత లేదు. సావో రేవో తేల్చుకోవాల్సిన సమయం కాబట్టి ఇక్కడ యూనియన్లు కార్మికులు కాకుండా అందరూ ఏకదాటి మీద మనందరం మన సమస్య పరిష్కారం వరకు మన సమ్మె చేసి సాధించుకోవాల్సిన సమయం మన ముందుంది. దయచేసి కార్మికులందరూ సమయం చేసుకొని కూరపాల ఆర్చి దగ్గరికి ఇరవై ఒకటో తేదీ ఉదయం తొమ్మిది గంటలకి హాజరవుతారని కోరుతున్నాం.
ప్రియమైన కార్మికులందరికీ విజ్ఞప్తి మిత్రులారా, మరి కార్మిక సంఘాలు ఈ రోజు సమ్మె చేయాలని, ఈ రోజు నుండి నిరవధిక సమ్మెకి వెళ్ళాలని పిలుపుకోవడం జరిగింది. ఈ రోజు లోపలికి అందరూ రావాలనేసి హెచ్ఓడి ఆఫీసుల దగ్గర ధర్నాలు చేయాలనే క్రమంలో మరి యాజమాన్యం పోలీసు ప్రొటెక్షన్ పెట్టి మన వాళ్ళని ఆరుగురిని అరెస్ట్ చేసి భయభ్రాంతులకు గురి చేసిన సందర్భంలో మరి యూనియన్స్ అన్నీ కూడా ఈరోజు కూర్చొని జనరల్ బాడీ మీటింగ్ ఎవరమ్మా సైట్ లీడర్లతో మీటింగ్ నిర్వహించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రేపటి నుండి ఎవరు డ్యూటీలకి వెళ్లకుండా మనం బహిష్కరించి సమ్మెను సక్సెస్ చేసుకోవాలనేది అయితే నిర్ణయం తీసుకున్నాం. రేపు మాత్రం sharmila గారు వస్తున్నారు కనుక టెంట్ దగ్గరకు రావాలని, అదే టెంట్ దగ్గర జనరల్ బాడీ మీటింగ్ కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు కూర్చున్నటువంటి అఖిలపక్ష కార్మిక సంఘాలు నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక దయచేసి కొందరు డ్యూటీ చేసి కొందరు డ్యూటీ చేయకుండా ఉంటే డ్యూటీ చేయలేని వాళ్ళ మీద డ్యూటీ చేసిన వాళ్ళ వలన రిమార్క్ వచ్చి వాళ్ళకి ఇబ్బంది కలిగే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి మనల్ని మన మన ఏలుతో మన కన్ను పొడిపించే వాతావరణం ఏదైతే యాజమాన్యం చేస్తుందో దాన్ని కార్మికులందరూ ఐక్యతతో తిరస్కరించి మీ మన మట్టుకు మనం ఆగిపోతేనే మనకి పెట్టుకున్నటువంటి సమస్యలు పరిష్కారం అవ్వాయనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా పూర్తి స్థాయిలో రేపు ఏ షిఫ్ట్ నుండి జనరల్ షిఫ్ట్ నుండి ఏ షిఫ్ట్కి కూడా ఎవరు వెళ్ళొద్దు అనేది అయితే కార్మిక సంఘాల ఐక్య ఐక్య అఖిలపక్షంగా మేము మీ అందరికీ కూడా అప్పీల్ చేయడం జరుగుతుంది.
ఎనభై శాతం పనులు బహిష్కరించి సమ్మెని జయప్రదం చేశారు. అదేవిధంగా మన సమస్య తీరే వరకు కూడా మన అందరం కూడా సమ్మెలో ఖచ్చితంగా పాల్గొనాలి. యూనియన్ల పిలుపుకి వ్యతిరేకంగా ఎవరైతే విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏ రోజు ఏ కష్టం వచ్చినా సరే అఖిలపక్ష యూనియన్లు ఏవి కూడా మీకైతే సహాయ సహకారాలు అందించమని మేము ముందుగా చెప్పడం జరుగుతుంది. రేపు తొమ్మిది గంటలకి మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి sharmila గారు వస్తున్నారు. ఆవిడకి అమర నిరాహార దీక్షగా ఆవిడ కూర్చోవడానికి ముందుకు వచ్చినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనందరం కూడా ఆవిడకి సంఘీభావం తెలిపి మన యొక్క సమస్యల్ని మనమే పరిష్కరించుకునే వరకు మన పోరాటాలు కొత్త కాదు కాబట్టి పోరాటం ఖచ్చితంగా చేయాలి. ఈరోజు మా ఆరుగురిని కూడా పోలీసులు తీసుకెళ్లి అరెస్ట్ చేయడం జరిగింది. మేము పోలీసులు అరెస్ట్ చేసినా ఏం చేసినా సరే మేమైతే మటుకు సమ్మె విజయవంతం చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూనే ఇప్పటి వరకు కార్మికుల పక్కన మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ, మరి మనం రేపు ఏ విధంగా ఉండాలంటే మాకు ఏ లీడర్ చెప్పలేదు, ఈ లీడర్ చెప్తే మేము ఆగుతాము, వీళ్ళు ఈ యూనియన్ వాళ్ళు చెప్తే ఆగుతామని అలాంటి మాటలు చెప్పకుండా మీ అంతలో మీరే మీ ఉద్యోగ భద్రతకి మీరే ఖచ్చితంగా మీకు మీరే అండగా ఉండి మీరే ఉద్యోగ భద్రత కోసం పనులు అయితే బహిష్కరించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతూ సెలవు తీసుకుంటాం.
అటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ విజ్ఞప్తి, ఏదైతే కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపుల విషయం మీద ఈ రోజు నుంచి నిరవధిక సమ్మెకి పిలుపువ్వడం జరిగింది. ఈ పిలుపులో ఇటు యాజమాన్యం కానీ ఇటు పోలీసుల తాలూకా నిర్బంధాల మధ్యలో ఉన్నా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు సుమారు ఎనభై శాతం కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. కీలకమైనటువంటి విభాగాల్లో కూడా సమ్మెలో పాల్గొన్నారు. మరి మన ఏవైతే కాంట్రాక్ట్ కార్మికులు తొలగించమని చెప్పి, అదేవిధంగా మెడికల్ టెస్టులు కూడా చేయమని చెప్పి, వైద్య సదుపాయం కల్పిస్తామని చెప్పేదాకా కూడా నిరవధిక సమ్మె అన్నది చేయాలి. ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరూ తప్పకుండా రేపు ఉదయం తొమ్మిది గంటల సరికి మన టెంట్ దగ్గరికి అన్ని షిఫ్ట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా పూర్ణపాల టెంట్ దగ్గరికి హాజరవ్వాలి. ప్రధానంగా మరి ఎస్ఎంఎస్ టూలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా, అన్ని యూనియన్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ ప్రధానంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు కొకోన్ కానీ, సెంట్రల్ ప్లాంట్ కానీ, ఆర్ఎంహెచ్పి కానీ, బిఎఫ్ కానీ, మిల్స్ కానీ అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఉద్యోగ భద్రత కోసం అని చెప్పి ఈరోజు నిరవధిక సమ్మెకి కాంట్రాక్ట్ కార్మికులందరూ స్వచ్ఛందంగా పాల్గొన్నారు. కొన్ని కొంతమంది మీద కార్మిక నాయకుల మీద కేసులు పెట్టినా సరే కార్మికులు స్వచ్ఛందంగా వచ్చి నిలబడి సమ్మెలో పాల్గొన్నారు. అటువంటిది ఎస్ఎంఎస్ టూలో పనిచేస్తున్న కార్మికులు ఈరోజు కార్మిక సంఘాలు కానీ సమ్మె చేస్తున్న కార్మికుల్ని లెక్క చేయకుండా ఈరోజు సమ్మెలో పాల్గొనకుండా విధుల్లో హాజరయ్యారు. అది మంచి పద్ధతి కాదు. మన హక్కు కోసం తప్పకుండా సమ్మెలో స్వచ్ఛందంగా పాల్గొనాలి. రేపైనా సరే ఎస్ఎంఎస్ టూలో ఉన్నోళ్ళు, ఎస్ఎంఎస్ వన్లో ఉన్నోళ్ళు, అదేవిధంగా సమ్మెకు దూరంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా తప్పకుండా, ఎందుకంటే నూటికి ఎనభై శాతం సమ్మె జరిగింది, ఓన్లీ ట్వంటీ పర్సెంటే కొన్ని ఒకటి రెండు డిపార్ట్మెంట్లోనే ఈరోజు పనులు చేశారు. అదేవిధంగా సెంట్రల్ స్టోర్లో పనిచేసిన కార్మికులు కూడా డ్రైవర్ల దగ్గర నుంచి ఎన్ఎంఆర్ల దగ్గర నుంచి అందరూ కూడా తప్పకుండా సమ్మెలో పాల్గొనాలి. ఎందుకంటే ఉద్యోగం ఈ రోజు కాకపోయినా రేపైనా పోయే ప్రమాదం ఉంది కాబట్టి ఆ ఉద్యోగం పోకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా యథా నిరవధికంగా రేపు సమ్మె రేపు కూడా సమ్మెలో యథావిధిగా నూటికి నూరు శాతం స్వచ్ఛందంగా కార్మిక సంఘాలు చెప్పిన విధంగా స్వచ్ఛందంగా మీరు పాల్గొని రేపు లోపలికి వెళ్లకుండా అందరూ కూడా కోరంపాలెం టెంట్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
Don't forget to like, subscribe and share the videos.